कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन मा कर्मफलहेतुर्भूः।
Halls through courtyards.
Gopala Krishna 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 Govinda Hari Keshava Madhava Gopala Nandakumara Govinda Gokula Bala Govinda Nandakumara స్మరణ కృష్ణ కృష్ణ హరి కృష్ణ కృష్ణ హృదయ మేఘ.
హలో, నమస్తే. ఇవాళ మన రవీంద్ర భారతి హైదరాబాద్లో సుమధుర ఆర్ట్స్ అకాడమీ సంస్థ పక్షాన నిర్వహించినటువంటి వేసవి శిక్షణా శిబిరంలో ఇవాళ నీలమేఘ శ్యామ అనే నృత్య రూపకాన్ని ప్రదర్శించుతున్నారు ఇప్పుడు. సో ఇందులో దాదాపు 200 మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. గురు శ్రవ్యమానస నేతృత్వంలో దాదాపు ఒక 25 నుంచి 30 రోజుల పాటు ఈ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్యంగా నీలమేఘ శ్యామ అనే టైటిల్ ఎందుకు పెట్టామంటే, ఆ వాసుదేవుని, ఆ కృష్ణ భగవానుని లీలామృతం నుంచి కొన్ని ప్రధానమైనటువంటి ఘట్టాలు తీసుకొని ఆ ఘట్టాలన్నింటినీ భావయుక్తంగా, రాగరంజకంగా అవన్నీ మేలు కలయికలతో ఈ ప్రదర్శనని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి ఎంతోమంది పుర ప్రముఖులు విచ్చేస్తున్నారు, అతిథులు విచ్చేస్తున్నారు, విశిష్ట అతిథులు విచ్చేస్తున్నారు. అలాగే మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు చాలామంది అతిథులు కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేశాం. ఇది ఒక చక్కని ప్రదర్శన. ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు మన సాంప్రదాయాలకు సంబంధించి పెద్దపీట వేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ముఖ్యంగా హైందవ సాంప్రదాయాల్ని మనం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగొందించేలా చేయాలి అంటే మనం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. అఫ్కోర్స్ చాలా అకాడమీస్ అన్నీ ఇవాళ రేపు మంచి మంచి ప్రదర్శనలు చేస్తున్నాయి. వాటిలో భాగంగానే మా సుమధుర ఆర్ట్స్ అకాడమీ ఈ సంస్థని 2005లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా.
Hello Andy, I'm Ravi Kumar. I'm actually Shravya's husband and very, very proud of the 20th anniversary celebrations that we have organized this year as part of our summer showcase. Today they have a very special presentation called Neela Megha Shyama. It is all about Lord Krishna, as it is evident from the name, and more than 200 students will be performing for this. So we are actually looking forward to this. There is a lot of hard work that has gone behind this. They have been working for the past month, month and a half across different branches of our academy. Students have